ఓకే, ఒక క్వశ్చన్ అండి.
एक క్వశ్చన్
ఆయన ఏమంటున్నారు, ఇదంతా అబద్ధం చెప్తున్నారు, వాళ్ళ దుకాణం బంద్ అయిపోతుంది కాబట్టి భయపడి చేస్తున్నారు ఇదంతా అని చెప్పేసి ఆయన చాలా ఆరోపణలు చేస్తున్నారు.
मैं I have एक క్వశ్చన్ హే.
Ravishankar గారు.
ముస్లిమాన్స్ 5 టైమ్స్ నమాజ్ చేస్తారు, దానికి ప్రతికూలంగానే 5 టైమ్స్ వీళ్ళు హారతి ఇస్తారు. ఎక్కడ? షిరిడి సాయిబాబా దేవాలయంలోనే ఇస్తారు. ఇప్పుడు 5 సార్లే ఎందుకు ఇవ్వాలి? హిందూ సనాతన ధర్మంలో ఆయన ఒక భాగమైనప్పుడు ఆయనకు 3 సార్లే ఇవ్వచ్చు కదా, ఎందుకని 5 సార్లే ఎందుకు ఇవ్వాలి? ఇవే కాకుండా వచ్చినప్పటికీ సనాతన ధర్మంలో ఉన్నటువంటి దేవీ దేవతలు సాయిబాబా, మీరు ఇందాక ఒక మాట చెప్పారు, ఏమని?
तांबे जी, ये सही है क्या?
సబ్కా మాలిక్ ఏక్ హై,
पांच बार आप धूप,
साईं बाबा की जो, हाँ वही मैं क्लियर करता हूँ।
हाँ,
साईं बाबा की जो है वो 4 आरतियां होती है, 5 नहीं 4 आरतियां होती है।
चार आरतियां।
एक होती है काकर आरती उनको जगाने के लिए, दूसरी होती है माध्यान्ह आरती जिसमें भोग लगाया जाता है, एक होती है सूर्यास्त पे आरती जहां पर वहां पर भी भोग लगाया जाती है, और रात की होती है शयन आरती, शयन आरती रात को होती है, और उसके बाद में फिर से काकर आरती। और साईं बाबा मंदिर के सारी पूजा विधि जो है
5
ఎంత టైం ఇస్తాడు ఆయనకి?
वो वहां पर वैदिक धर्म के अनुसार ही होती है।
ఓకే, వైదిక ధర్మానుసారం.
गुड़ी पाड़वा का सेलिब्रेशन होता है, रामनवमी का होता है,
ఓకే ఓకే తాంబేజీ.
सबका साईबाबा ने बोला, खुद ने बोला था सबका मालिक एक है और अल्लाह मालिक।
हर हिंदू त्योहार वहां पर मनाया जाता है।
सबका मालिक कौन है?
మీరు తెలుగు మాట్లాడచ్చు, ఆయనకు అర్థమవుతుంది.
<laughs> सबका मालिक एक है, सबका मालिक एक है, కౌన్ है?
ఆయన తెలుగు చెప్పలేరు కానీ తెలుగులో.
అల్లా మాలిక్ హై. అక్కడ ఆయనే చెప్తున్నాడు కదా, he clearly tells, ఆయన క్లియర్గా చెప్తున్నాడు సబ్కా మాలిక్ ఒకరు ఉన్నారు, నేను దేవుణ్ణి కాదు అని చెప్తున్నాడు. He is clearly telling, ఆయన చెప్తున్నాడండి నేనే దేవుణ్ణి కాదు, వేరే వాళ్ళు దేవుళ్ళు ఉన్నారు.
वैसा बाबा ने उनको उनसे बात की। मुस्लिम आता है तो अल्लाह मानो, हिंदू आता है तो राम राम।
ఎందుకంటే యాజ్ పర్ ఖురాన్ ఏంటంటే, ఖురాన్లో nobody cannot claim themselves as a god, అది తప్పు.
दूसरा तो भगवान को मानने दिया।
Only Allah is the supreme power. అలా చెప్తేనే అతను ముసల్మాన్, ప్యూర్ ముసల్మాన్గా అవుతాడు. ఇప్పుడు అదే జరుగుతున్నది ఇక్కడ కూడా. సాయిబాబా క్లియర్లీ టెల్, క్లియర్గా చెప్పాడు, అతను ఎప్పుడు తనని తను గాడ్గా ఎప్పుడు అనుకోలేదు. సాయిబాబాను పూజించటంలో మాకెవరికి ఇబ్బంది లేదు, కానీ సాయిబాబా పాదాల కింద సనాతన దేవీ దేవతలు విగ్రహాలు పెట్టడం అనేది తప్పు. ఇప్పుడు సాయిబాబా విగ్రహం పెద్దదిగా చేసి ఆ కాళ్ళ కింద వినాయకుడిని పెట్టడం, సరస్వతీదేవిని పెట్టడం, శివుణ్ణి పెట్టడం, ఇది చాలా తప్పు. ఇది ఆంధ్ర తెలంగాణలో చాలా దేవాలయాల్లో జరుగుతున్నది. ప్రతి దేవాలయంలో కూడా హిందువులే వెళ్తున్నారు. మరి ఎందుకని ముస్లిమాన్స్ వెళ్ళట్లేదు? మరి ఒక సామాజిక కలయిక వల్ల
కానీ రవిశంకర్ గారు, ఇది ఇప్పటి నుంచి కాదు కదా, 1918లో అనుకుంటా.
నేను ఒకటి క్వశ్చన్ అడుగుతాను, దేవుడే కదా 1800.
ఓకే, అప్పటి నుంచి మహాసమాధి అయిన తర్వాత పోనీ మనకి అప్పటి నుంచి తెలియకపోయినా ఒక 3-4 డికేడ్స్ వెనక్కి వెళితే అప్పటి నుంచి సోకాల్డ్, మీరు చెప్తున్న సోకాల్డ్ సనాతన ధర్మవాదులే కదా ఈ విగ్రహాలని తీసుకెళ్ళి ఆ గుళ్ళలో ప్రతిష్ఠించి.
అవును, సనాతన ధర్మం ఎప్పుడు యాక్చువల్గా ఫోకస్ అయింది మీకు 1990లో మీకు చూసుకుంటే 2 సినిమాలు వచ్చాయి కరెక్ట్గా. ఒక సినిమా వచ్చేటప్పటికే సాయి భక్తి చరిత్ర అనేది ఒకటి, దాని తర్వాత రెండోది వచ్చేటప్పటికి కరుణామయుడు అని చెప్పి ఒక సినిమా వచ్చింది. ఈ 2 సినిమాలు బంపర్ హిట్లు. దాని తర్వాత హైయెస్ట్ రేట్ ఆఫ్ కన్వర్షన్స్ హిందువుల్లో వచ్చేటప్పటికి ఎక్కువ మంది దేవాలయాలకు వెళ్ళటం, వీటిలో వెళ్ళటం గురించి మేము ఎప్పుడు తప్పు పట్టలేదు. కాకపోతే వాళ్ళ పాదాల కింద సనాతన ధర్మానికి సంబంధించినటువంటి దేవీ దేవతలను పెట్టి మీరు పూజిస్తున్నప్పుడు మీ యొక్క పిల్లలకి ఏమని చెప్తారు? The truth is truth. నిజం అనేది సాయిబాబా సనాతన ధర్మానికి ఒక సపరేషన్ అనేది ఉంది.